Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 2018లో బిఎస్ఎన్ఎల్కు సంబంధించిన వేతన సవరణ చేయటానికి జరిగిన ఒక పాత లెటర్ ఇది. ఎప్పుడు? 20 మార్చి 2018. ఈ లెటర్ ఏంటంటే డిఓటి వాళ్ళు డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్కి రాసిన లెటర్ 20-3-2018. ఈ పాత లెటర్తో ఇప్పుడేం పని వచ్చింది సార్ అని అంటే, వేతన సవరణ చేయించుకోవటానికి లేదా పెన్షన్ సవరణ చేయించుకోవటానికి ఈ లెటర్లో డిఓటి పేర్కొన్న కొన్ని అంశాలు పనికొస్తాయేమో అన్న ఉద్దేశంతో నేను ఈ లెటర్ నా దృష్టికి రాగానే, అంతకుముందు కూడా మీరు చదివారు సార్ అన్నారు కొంతమంది నాతో, బట్ ఏమో మర్చిపోయి ఉంటాను ఏజ్ ఫ్యాక్టర్ వల్ల. అయితే ఈ లెటరు జరగటానికి ముందు కొన్ని అంశాలు మనం గుర్తు చేసుకోవాలి. 20-3-2018న ఈ లెటర్ రాశారు. 3-8-2017న డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలలో వేతన సవరణ ఎలా చేసుకోవాలి అన్న విషయం మీద కేంద్ర కేబినెట్ అనుమతితో కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. 3 సంవత్సరాలు లాభం ఉండాలి, ఆ లాభంలో 20% కంటే మించి ఖర్చు పెట్టుకోవటానికి లేదు వేతనాల కోసం, వేతన పెంపుదల కోసం. అలాగే వేతన సవరణ జరిగిన తర్వాత కూడా 3 సంవత్సరాల పాటు ఆ లాభాలు అలాగే ఉండాలి. ఒకవేళ లాభాలు తగ్గితే అంతకుముందు ఇచ్చిన వేతన సవరణని తగ్గించే అధికారం కూడా చేయాలి. ఇది ప్రధానంగా ఆ రూల్స్లోని సారాంశాలు. అయితే అంతకుముందు ఏముండేది, ఒకవేళ దీనికి ఏదన్నా రిలాక్సేషన్ చేయించుకోవాలి అని అంటే ఆయా మంత్రిత్వ శాఖలు, అంటే బిఎస్ఎన్ఎల్కి సంబంధించి డిఓటి పర్మిషన్ ఇస్తే మనం వేతన సవరణ చేసుకోవచ్చు అని ఉండేది. కానీ ఈ 3-8-2017 నాటి ఉత్తర్వులలో మంత్రిత్వ శాఖకి ఆ అధికారం తీసేసి కేంద్ర కేబినెట్ అనుమతితోనే ఇవి చెయ్యాలి అని ఉంది ఆ గైడ్ లైన్స్. అయితే ఈ తర్వాత డిసెంబరు 2017లో, అంటే 3/8/2017లో డిపిఈ గైడ్లైన్స్ ఇచ్చిన తర్వాత డిసెంబర్ 2017లో అప్పటి సిఎండి బిఎస్ఎన్ఎల్ అనుపమ్ శ్రీవాత్సవ్ గారు ఒక 5 పేజీల లెటర్ రాస్తూ, మేము అంటే బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ మేము వేతన సవరణ అమలు చేసుకుంటాం, మాకు ఇంత ఖర్చు అయింది, అంత ఖర్చు అయింది, ఈ మాకు అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి ఎగ్జంప్షన్ ఇవ్వండి, ఖర్చు ఎలా పెట్టుకుంటామన్న విషయం మీద మాకు వదిలేయండి, మేము స్ట్రాటజిక్ సెక్టర్లో ఉన్నాం అనే పద్ధతిలో ఒక లెటర్ రాశారు. దానికి రిప్లై రాలా. తరువాత ఫిబ్రవరి 2018లో అప్పటి డిఓటి కార్యదర్శి అరుణా సౌందరరాజన్ గారు డిపిఈకి ఒక లెటర్ రాస్తూ 15% వేతన సవరణ చేయించుకోవటానికి మాకు పర్మిషన్ ఇవ్వండి బిఎస్ఎన్ఎల్కి అనే పద్ధతిలో లెటర్ రాశారు. ఆ తరువాత డైరెక్టర్ పిఎస్యు, డిఓటీలో ఉన్న డైరెక్టర్ పిఎస్యు అంటే జనరల్గా అరుణా సౌందరరాజన్ గారు తమ సెక్షన్ ద్వారా అఫీషియల్గా పంపించారు. ఏమని, థర్డ్ పిఆర్సి అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి మాకు ఎగ్జంప్షన్స్ ఇవ్వండి, ఎందుకంటే అన్న విషయం మీద చాలా కీలకమైన అంశాలు చెప్పారు ఇందులో. ఏమని, గైడ్లైన్స్ మీరు 3/8/2017 ఇచ్చారు. ఇప్పటి వరకు బిఎస్ఎన్ఎల్ అంటే 2018 వరకు 1,75,000 కోట్ల రూపాయలు ఉద్యోగుల జీతభత్యాల కోసం ఖర్చు పెట్టింది 1/10/2000 సంవత్సరం నుంచి. అసలు ప్రభుత్వ రంగ సంస్థగా ఏర్పడిందే ప్రభుత్వం చెప్పే విధులు నిర్వహించటానికి, ప్రభుత్వం యొక్క స్పెసిఫిక్ పర్పస్తో ఉండే టెలికాం సెక్టర్లో బ్యాలెన్స్ మెయింటైన్ చేయటం కోసమే బిఎస్ఎన్ఎల్ అప్పుడు ఏర్పాటు చేశారు. బిఎస్ఎన్ఎల్ అనేది 100% గవర్నమెంట్ కంపెనీ, ఒక్క రూపాయి షేర్ కూడా అమ్మలేదు. వీళ్ళు అంటే అందులో ఉన్న ఎంప్లాయీస్ ఒకవేళ వీళ్ళు ఆప్షన్ ఇవ్వకుండా ఉండి ఉంటే వీళ్ళకి 7th CPC వచ్చేది, వీళ్ళకి పెన్షన్ రివిజను వచ్చేది, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వీళ్ళకి అన్ని బెనిఫిట్లు వచ్చాయి. ఇందులో ఉంది, నేను చెప్పటం లేదు. ఈ పాయింట్ని మనం పెన్షన్ రివిజన్ కూడా వాడుకోవచ్చేమో, లీగల్ పాయింట్లు వాళ్ళు చూసుకోవాలి. ఇంకొక పాయింట్ కూడా రాశారు, బిఎస్ఎన్ఎల్ ప్రయారిటీ సెక్టర్లో ఉంది, సోషియో ఎకనామిక్ ఇంపార్టెన్స్ ఉంది, కమర్షియల్గా అంటే వాణిజ్యపరంగా డబ్బులు రాని చోట, అంటే మార్క్సిస్టు నక్సలైట్లు ప్రభావితం చూపే ప్రాంతాలలో, నార్త్ ఈస్ట్లో ఉండే ఏరియాస్లో ప్రకృతి ఎమర్జెన్సీలు, కెలామిటీలు ఏర్పడినప్పుడు కూడా నష్టాలను భరించి బిఎస్ఎన్ఎల్ ఈ పనులు చేస్తుంది. ఈ పదాలన్నీ నేను సొంతంగా చెప్పటం, లెటర్ చదువుతున్నా. అట్లాగే భారత్ నెట్ ప్రోగ్రాము, గ్రామీణ ప్రాంతాల్లో సేవలు, నార్త్ ఈస్ట్లో సేవలు ఇవన్నీ చేస్తుంది. ఈ టెలికాం రంగంలో ఉండే పోటీ నివారించడానికి ప్రభుత్వం తరఫున బిఎస్ఎన్ఎల్ ఉండటం మూలంగానే దాని బ్యాలెన్స్ని కాపాడగలుగుతున్నాం. కాబట్టి బిఎస్ఎన్ఎల్ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పైగా బిఎస్ఎన్ఎల్ మేనేజ్ చేస్తుండేది ఇప్పుడు 95% ఐటీఎస్ ఆఫీసర్లు. ఈ ఐటీఎస్ ఆఫీసర్లు కేంద్ర ప్రభుత్వం నుంచి డెప్యుటేషన్ మీద అక్కడికి పంపించాం. వాళ్ళందరికీ 7th CPC pension revision జరిగిపోయింది, వీళ్ళకి జరగలేదు. కాబట్టి తమ పై ఆఫీసర్కి జరిగి కింద వాళ్లకు అమలు కాకపోతే పెన్షన్ రివిజను, పే రివిజను వీళ్ళకి చాలా ప్రాబ్లంగా ఉంటుంది, మోరల్ దెబ్బతింటుంది. కాబట్టి మీరు అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ఈ ప్రతిపాదన మీద, మేము వేతన సవరణ చేస్తాము వీళ్ళకి అన్న ప్రతిపాదన మీద మీ కామెంట్స్ ఏంటి? టు ఆఫర్ your comments ఏమని? అఫోర్డబిలిటీ క్రైటీరియాని రిలాక్స్ చేసి మూడో వేతన సవరణ వీళ్ళకి చేయొచ్చా, ఇది మీరు పరిశీలించండి అని చెప్పి లెటర్ రాసింది. ఇది ఎప్పుడు? 20/3/2018. 18/4/2018లో, అంటే దాదాపు ఒక 25 రోజులకి డిపిఈ రిప్లై పంపించింది. ఏమని పంపించింది అంటే, మీరు స్ట్రాటజిక్ సెక్టర్లో ఉన్నారు అంటున్నారు, మీరు స్ట్రాటజిక్ సెక్టర్లో లేరు. అయితే మేము 2017 ఆగస్టులో ఇచ్చిన రూల్స్కి ఏవై వెసులుబాటు కావాలన్నా మీరు కేంద్ర క్యాబినెట్ అనుమతి తీసుకోండి అని రాసింది. ఇందులో డిఓటి రాసిన పాయింట్ ఏంటి? మేము అఫోర్డబిలిటీ క్లాజు రిలాక్స్ చేసి వీళ్ళకి మూడో వేతన సవరణ సంఘం మూడో వేతన సవరణ చేయటానికి ఏమైనా అవకాశం ఉందా అంటే మీరు క్యాబినెట్ నోట్ పంపించుకోండి అని చెప్పారు. అంటే డిపిఈ రిజెక్ట్ చేసినట్ట, క్యాబినెట్ నోట్ పంపించుకోండి అని చెప్పినట్ట?
పెద్దలు ఎవరో కొంతమంది నాకు డిపిఈ రిజెక్ట్ చేసింది అన్నారు. డిపిఈ రిజెక్ట్ చేయలే. డిపిఈ క్యాబినెట్ నోట్ పంపించుకోండి, మా రూల్స్ని రిలాక్స్ చేసే అధికారం మాకు లేదు, రిలాక్స్ చేసే అధికారం మీకు కూడా లేదు, కేంద్ర క్యాబినెట్ అనుమతించాలి, కాబట్టి క్యాబినెట్ నోట్ పంపించుకోండి అని చెప్పింది. దీని తర్వాత 18/4/2018న, 23/3/2018న డిపిఈ కామెంట్లు వచ్చేసినాయి. మీరు కేంద్ర క్యాబినెట్ అనుమతి తీసుకోండి అన్నారు. అది జరిగిన ఒక 25 రోజులకి డిఓటి బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్కి లెటర్ రాస్తూ నాన్ ఎగ్జిక్యూటివ్ యూనియన్లతో చర్చలు జరిపి ఆ చర్చల సారాంశాన్ని మాకు పంపించండి, మేము అనుమతించిన తరువాత మీరు ఆ పే స్కేల్స్ అనుమతించుకోవచ్చు, అమలు చేసుకోవచ్చు, ముందు మీరు చర్చలు జరిపి ఆ సారాంశాన్ని, చర్చల సారాంశాన్ని మాకు పంపించండి అని 18/4/2018న లెటర్ రాసింది. ఈలోగా అనుపమ్ శ్రీవాత్సవ్ గారు అప్పటి సిఎండి మే నెలలో ఫుల్ బోర్డ్ అప్రూవల్, మే 2018లో ఫుల్ బోర్డ్ అప్రూవల్ చేయించి, ఫుల్ బోర్డులో డిఓటి డైరెక్టరు, ఇండిపెండెంట్ డైరెక్టర్ ఉంటారు, వాళ్లతో కూడా అనుమతి చేయించి దీన్ని అమలు చేయండి అని పంపించారు. ఇవి మే 2017 డిసెంబర్ నుంచి మే 2018 దాకా జరిగిన పరిణామాల క్రమాలు. మనమేమడుగుతున్నామంటే ఇప్పుడు దాన్ని డిపిఈ ఇచ్చిన రిప్లైలో ఎక్కడ రిజెక్టెడ్ అని రాయలా, మీరు క్యాబినెట్ మేము పంపించుకోండి అనింది. ఈ లెటర్లో అసలు ఎందుకు బిఎస్ఎన్ఎల్కి ఇవ్వాలో ఓ 2 పేజీల లెటర్ పాయింట్ బై పాయింట్ 12 పాయింట్లు రాసి మీరు అమలు చేసుకోండి అన్న తరువాత ఎందుకు ఆగింది? ఎందుకు ఆ తర్వాత యూనియన్లో, అసోసియేషన్లో మీరు ఇంత బాగా లెటర్ రాశారు, తర్వాత మీరు క్యాబినెట్ నోట్ ఎందుకు పంపించలేదు? క్యాబినెట్ నోట్ పంపించుకుని క్యాబినెట్ అప్రూవల్ తీసుకోండి అని డిపిఈ చెప్పింది కదా అని ఎందుకు అడగలేదు, ఎందుకు పర్సూ చేయలేదు అనేది నాకు వచ్చిన సందేహం. ఇది ఎవరో మిత్రుడు ఢిల్లీ నుంచి పంపించారు, కృతజ్ఞతలు ఆయనకి. ఈ లెటర్ ఉందేమో మన దగ్గర, తెలీదు, 6 ఏళ్ళు అయిపోయింది కదా, ఫోన్లు మారుతుంటాయి, డేటా డిలీట్ చేస్తుంటాం. అయితే ఈ ప్రపోజల్ వల్ల రేపు పెన్షనర్లకి, నువ్వు మమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదంటున్నావు, మీరు పే కమిషన్ కాలేదంటున్నావు, నువ్వే పే కమిషన్ చేయమని రాశావు కదా అని ఏమన్నా కోర్టులో కూడా ఇది ఉపయోగపడుతుందేమో, వాడుకోవచ్చు, ఎందుకంటే అఫీషియల్ లెటరే కాబట్టి. కాబట్టి ఇది జరిగిన పరిణామ క్రమాలు ఒకసారి గుర్తు చేసుకోవటం. ధన్యవాదాలు.